కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలి. కర్నూలు జిల్లా ఆదోని. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బేషరతుగా బహిరంగ క్షమాపణ చెప్పాలి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై ఆయన చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా స్థానిక ఆదోని భీమా సర్కిల్ నందు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు కె అజయ్ బాబు మాట్లాడారు. పార్లమెంటు సాక్షిగా ఈ దేశ రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై దురుసుగా మాట్లాడినందుకు అతనిని బీజేపీ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని, అంతేకాదు భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాతని అవహేళనగా మాట్లాడినందుకు అతన్ని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఉన్నటువంటిది కూడా నిన్ననే ఢిల్లీలో పార్లమెంట్ వద్ద కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎంపీలకు కూడా తొక్కిసలాట జరిగినటువంటిది కూడా మనందరికీ తెలుసు. మన ఈరోజు మొత్తం ప్రపంచ వ్యాప్తంగా కూడా గమనిస్తూనే ఉంది. మన ఈరోజు స్వయంగా ఆయన మాటలు వక్రీకరించడం కాదు, అదంతా కూడా పార్లమెంట్ లో ఆయన మాట్లాడినటువంటి మాటలన్నిటి కూడా రికార్డుగా ఉంటాయి కాబట్టి అవసరమైతే ఆ రికార్డులన్నిటి కూడా పరిశీలించాల్సిందిగా మేము అభిప్రాయపడుతున్నాం. ప్రపంచ వ్యాప్తంగా ఇద్దరు మహా వ్యక్తులు ఈ యొక్క ప్రజల యొక్క ఆరాధ్యాన్ని పొందుతున్నటువంటి సందర్భంలోనే ఒకరు మహామేధావి, పెట్టుబడి గ్రంథాన్ని రాసినటువంటి మార్క్స్ గారు, తర్వాత మన భారత రాజ్యాంగాన్ని రాసి 400 కోట్ల మందికి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు సమకూరుస్తున్నటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారు మరి ఈరోజు ప్రతి ఒక్కరి మన్ననలు పొందుతూ మరి ఈరోజు దేశవ్యాప్తంగా ఆయన రచించినటువంటి రాజ్యాంగాన్ని మరి ఇప్పటికి కూడా అమలవుతుందంటే అదంతా కూడా మనం చేసుకున్నటువంటి పుణ్యం అనేటువంటిది మనం భావించవలసి ఉంటుంది. మరి ఈ సందర్భంగానే అటువంటి మహానుభావుడు రచించినటువంటి రాజ్యాంగ ఫలితాలు, ఆయనకు మనకు సాధించినటువంటి హక్కులను ఈరోజు మనమంతా కూడా పొందుతున్నటువంటి క్రమంలోనే మళ్ళీ ఆయన చేసినటువంటి విశిష్టమైనటువంటి సేవలు అందరూ కూడా తెలిసేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఆయన లేనటువంటి సందర్భంలో కూడా ఆయనను స్మరించుకుంటూ ఆయన మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను మనం పొందుతున్నటువంటిది. మరి ఈరోజు మన రాజ్యాంగంలో మనమంతా కూడా ఎంతో గౌరవించేటువంటి రాజ్యాంగము, అందులో పొందుపరిచేటువంటి లౌకికతత్వం అనేటువంటిది కూడా ఈరోజు పొందుపరిచినటువంటిది కూడా మనందరికీ తెలుసు. మళ్ళీ ఇటువంటి సందర్భంలో కేవలం మతతత్వాన్ని ఈ దేశ ప్రజలను ఒక నూరి పోసేటువంటి పద్ధతుల్లో ఈరోజు ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వము ప్రజల మీద రుద్దడానికి ప్రయత్నాలు కొనసాగిస్తుంది. అందులో భాగంగానే ప్రపంచ వ్యాప్తంగా ఈరోజు అంబేద్కర్ గారిని స్మరించుకుంటూ ఆయన చేసినటువంటి సాధించినటువంటి హక్కులు మనం పొందుతున్నటువంటి సందర్భంలోనే మరి ఈరోజు ఆయన పేరును మనం అంతా కూడా స్మరించుకుంటున్నటువంటి సందర్భంలోనే ప్రతి ఒక్కరు కూడా ఇది ఫ్యాషన్ అయిపోయింది అనేటువంటి పద్ధతుల్లో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మళ్ళీ ఈ విధంగా ఆయన స్మరించుకోవడం తప్పనేటువంటిది చెప్తూ మళ్ళీ ఆయన స్మరించుకునే బదులు ఏ దేవుని స్మరించుకుంటే మీకు పుణ్యం కలుగుతుంది, స్వర్గానికి పోతారనేటువంటి పద్ధతుల్లో ఈరోజు రాజ్యాంగ నిర్మాతలు కించపరిచేటువంటి పద్ధతులు మాట్లాడినటువంటి అమిత్ షాను తక్షణం బర్తరఫ్ చేయాలా, అవసరమైతే ఆయన్ను సస్పెండ్ చేసి శిక్షించవలసినటువంటి అవసరం కూడా ఉందనేటువంటిది ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం. మన లేని పక్షంలో భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాలు కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద పోరాటాలు చేయడానికి సిద్ధంగా ఉన్నామనేటువంటి తెలియజేసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు.